హాయ్ అండి. న్యాయస్థానాల్లో న్యాయవాదులు వాళ్ళందరికీ కూడాను, వాళ్ళందరూ మనకేంటంటే నల్లకోట్లో కనిపిస్తూ ఉంటారు. అంటే ఎందుకు వీళ్ళకి సరదానా అంటే సరదా కాదండి, అది ఒక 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 డెకోరం అనమాట. ఏంటంటే తప్పకుండా న్యాయవాదులు అనే వాళ్ళందరూ కూడా ఇట్లాగ నల్ల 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 కోట్లు వేసుకోవాలి, తెల్ల చొక్కాలు వేసుకుంటారు లోపల, సో ఇవి వేసుకోవాలి అనేది ఎందుకంటే ఒక యూనిఫామ్ అనమాట. యూనిఫామ్కి అర్థం ఏంటంటే యూనిఫామిటీ ఉండాలి అందరిలో అనేది. అంటే ఏంటంటే ఈక్వాలిటీ అనమాట అందరూ కూడా. అంటే ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ న్యాయస్థానాల్లో ఏంటంటే న్యాయవాదులందరూ కూడాను చక్కగా వాళ్ళు డీసెంట్గా తయారై డీసెంట్గా ఉండాలి చక్కగా. అట్లాగే వాళ్ళు ఎలా వాదిస్తారో, ఎంత బాగా వాదిస్తారో అలాగే వాళ్ళ రూపం కూడా అలాగే ఉండాలని. అయితే ఇక్కడ మాత్రం ఏంటంటే లక్నోలో అలహాబాద్ హైకోర్టులో ఒక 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 న్యాయవాదికి 6 నెలల శిక్ష వేశారు. 6 నెలల జైలు శిక్ష నన్ను 2,000 రూపాయల జరిమానా. ఎందుకు అంటే అంతకుముందు ఏమైందంటే చీఫ్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ అక్కడ ఆ కోర్టులో ఏమైందంటే ఒక అశోక్ పాండే అనే ఒక న్యాయవాది వాదించడానికి వెళ్ళాడు. కానీ ఏంటంటే ఆ రోజున ఏంటంటే ఆయన వాదించడానికి వెళ్ళినప్పుడు నల్ల కోటు వేసుకోలేదండి. పోనీ పోనీ వేసుకున్న చొక్కా ఏదో ఉంది కదా అంటే సరిగా గుండీలు పెట్టుకోలేదనమాట. గుండీలు పెట్టుకోకపోయేసరికి బహుశా షాబీగా వెళ్ళుంటాడు ఆయన, ఏదో ఓవర్ కాన్ఫిడెన్స్లో వెళ్ళుంటాడో హడావుడిగా వెళ్ళుంటాడో ఏదో మొత్తానికి ఏదో జరిగింది. అయితే దానికి అప్పుడు అక్కడ ఉన్న న్యాయమూర్తి ఏమన్నారంటే ఇక్కడ ఎందుకు అట్లా తల వేసుకోలేదు, సరిగా పెట్టేసుకోండి అంటే ఏదో ఆయన ఏదో మాట్లాడితేను బయటికి గెట్అవుట్, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, అసలు ఇక్కడ సరిగా ఎవరైనా సరే న్యాయవాదిగా ఉన్నవాళ్ళు ఇదిగో ఇట్లా నల్లకోటు వేసుకోకుండాను లేకపోతే గుండీలు పెట్టుకోకుండా షాబీగాను ఇట్లా చిందరవందరగా రావటం అనేది కోర్టు ధిక్కారం అవుతుంది, కాబట్టి మీరు ఇక్కడ వెళ్ళిపోండి అని చెప్పేసి ఏదో కొంచెం కోపంగా అన్నట్టు ఉన్నారు న్యాయమూర్తి. అయితే ఆయన ఎవరైతే న్యాయవాది ఉన్నాడో అశోక్ పాండే, ఆయన బయటకు వచ్చేసి న్యాయవాదులు న్యాయమూర్తులందరూ కూడాను చాలా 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 ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఎంత ఎంత ఇష్టం వచ్చినట్టు వాళ్ళందరూ గూండాల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు, వాళ్ళు అసలు మామూలుగా ఉండరు, వాళ్ళు ఇట్లాగో అట్లాగో అని అనగానే ఇది మొత్తానికి జడ్జి గారికి తగి వెళ్ళింది దాకా సుమోటోగా కోర్టు సుమోటోగా తీసుకుందనమాట. తీసుకుని ఇదిగో ఇప్పుడు హైకోర్టులో వచ్చిందనమాట. హైకోర్టులోకి వచ్చి ఒక ధర్మాసనం అండి. ఆ ధర్మాసనంలో ఎవరెవరు ఉన్నారంటే justice Vivek Chaudhary, justice BR Singh గారు, సింగుల ధర్మాసనం అన్నమాట. వీళ్ళిద్దరు కూడాను ఏమి చెప్పారంటే ఒక తీర్పు ఇచ్చారు. ఇదిగో ఈ అశోక్ పాండే అని ఎవరైతే ఉన్నాడో ఈయన ఎట్లాగూ న్యాయమూర్తుల్ని ఎందుకు ఇట్లాంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఒక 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 బాధ్యత కలిగిన ఒక వృత్తిలో ఉంటూ ఉంటూ ఆ బాధ్యత రహితంగా మాట్లాడాడు ఈయన మాట్లాడాడు కాబట్టి ఈయనకి పైగా ఇంకోటి ఏంటంటే చాలా డెరాగేటరీ, అంటే ఏంటంటే నష్టపూరితమైన అనమాట, చాలా పరువు పోయేలాగా అనమాట డెరాగేటరీగా మాట్లాడాడు కాబట్టి ఆయన అట్లా మేము వదిలిపెట్టం. కాబట్టి ఏంటంటే ఇద్దరు ఈ ధర్మాసనం ఇద్దరు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం ఎవరెవరంటే జస్టిస్ వివేక్ చౌదరి గారు, జస్టిస్ విఆర్ సింగ్ గారు, వీళ్ళిద్దరు కూడాను ఆయనకి ఆ న్యాయవాది ఎవరైతే ఉన్నాడో అశోక్ పాండే అనే ఒక పెద్ద మనిషి, ఆయనకి మాత్రము ఇట్లా 6 నెలలు జైలు శిక్షను 2,000 రూపాయలు జరిమానా వేశారు. మీకు జరిమానాలు ఇవన్నీ జనరల్గా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే న్యాయమూర్తులకి కాస్త కొంచెం ఎప్పుడైనా ఎవరైనా ఇరిటేట్ చేసినప్పుడు న్యాయవాదులు ముఖ్యంగా కొంత వాళ్ళ పరువు పోతున్నది అని అనిపించినప్పుడు కొంచెం ఇట్లాంటివి చేసి కొంచెం కోపం తెస్తూ ఉంటుంది. మీకు లోగడ మనకి ప్రశాంత భూషణ్ ఆయన కూడా న్యాయవాది, ఒక సీనియర్ న్యాయవాది ఆయన. ఏం చేశాడంటే ఏదో ఫలానా ఎంపీ ఫలానా జడ్జి ఎంపీగా తీసుకున్నాడు, అట్లాగే అయినాడు, ఇట్లాగ చేశాడు, అట్లా చేశాడని చెప్పాడు ఆయన ఆ కోర్టులో ఉన్నప్పుడు. అప్పుడు ఏమైందంటే చివరికి అంతా అటు తిరిగి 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 మొత్తానికి ఏంటంటే న్యాయమూర్తి ఏం చేశారంటే ఈ న్యాయవాదికి మాత్రము ₹1 ఫైన్ వెయ్యాలి అని అట్లాగూ ఇట్లాగూ అట్లా ఎట్లా వేశారు ఆ రోజున. అంటే ఏంటంటే న్యాయమూర్తులకు కోపం వచ్చినప్పుడు ఇట్లా ఫైన్ వేస్తూ ఉంటారన్నమాట ఇట్లాగూ. ఎందుకంటే వాళ్ళకి సమంజసంగా లేనప్పుడు, వాళ్ళు అనుకున్నది సమంజసంగా ఉన్నప్పుడు మాత్రం ఇట్లా వేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ అశోక్ పాండే కి మాత్రము ఎందుకంటే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో ఏదో చెప్పేసి అనేసి ఉంటాడు, లేకపోతే కోపంతో అనేసి ఉంటాడు న్యాయమూర్తులందరూ గూండాలు అని. సో అట్లా అనకూడదు కదా. కాబట్టి ఏంటంటే ఆయనకి మాత్రము ఈ అలహాబాద్ హైకోర్టు మాత్రము 6 నెలల జైలు శిక్షను 2,000 రూపాయలు జరిమానా అట్లా వేశారన్నమాట. సో కాబట్టి ఏంటంటే న్యాయస్థానాల్లో న్యాయమూర్తులకి అందరికీ కూడాను వాళ్ళ ముందు మామూలు జనాలకి ఎలాగుంటుందో న్యాయవాదులకు కూడాను అంతే అంతే శిక్ష పడుతుంది, అంతే అట్లాంటి తీర్పులే చెబుతారు. వాళ్ళు ఏదో న్యాయవాది కదా అని చెప్పేసి ఆయన ఏదో బాగా పైనుంచి కిందకు వచ్చేసి పడ్డాడు, లేకపోతే మామూలు కామన్ మ్యాన్ కాదు అని కామన్ మ్యాన్కి కామన్ మ్యాన్ పట్ల ఎలా ప్రవర్తిస్తుందో కోర్టులు ఈ న్యాయవాదుల పట్ల కూడా అలాగే ప్రవర్తిస్తుందన్నమాట. అది చెప్పటానికని అది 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 మీతో పంచుకోవటానికని ఈ వీడియో చేయటం జరిగింది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.